5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V209A జిల్లా VASAVI CLUB Nandyal ఆధ్వర్యంలో శ్రీశైలం వెళ్లే భక్తులకు ఉచిత మందుల పంపిణీ. V209A జిల్లా రైల్వే కోడూరు వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో నిరుపేద ఆర్యవైశ్యులకు పింఛను పంపిణీ. V212A జిల్లా జగ్గయ్యపేట వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో బధిరా పాఠశాలకు ఫ్రిడ్జ్ వితరణ. V205A జిల్లా టంగుటూరు వాసవి క్లబ్బుల ఇన్స్టాలేషన్ సక్సెస్. V106A జిల్లా VASAVI CLUB సాయి గణేష్ ఆధ్వర్యంలో అన్నదానానికి బియ్యం వితరణ. V104A జిల్లా Vasavi club senior citizens couples ఆధ్వర్యంలో నేత్రదానం. V213A జిల్లా OBTS training success.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
District news. V209A జిల్లా VASAVI CLUB Nandyal ఆధ్వర్యంలో శ్రీశైలం వెళ్లే భక్తులకు ఉచిత మందుల పంపిణీ. V209A జిల్లా VASAVI CLUB Nandyal ఆధ్వర్యంలో ఆత్మకూరు బయలుటి ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి శ్రీశైలం వెళుతున్న యాత్రికులకు ఉచిత మందుల పంపిణీ చేశారు. అదేవిధంగా కొత్తూరు సుబ్బరాయుడు పూజారి సుబ్రహ్మణ్య స్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పూర్వ గవర్నర్ జొన్నలగడ్డ నాగరాజు హాజరయ్యారు. ఇంకా ఈ కార్యక్రమంలో జోన్ చైర్పర్సన్ జొన్నలగడ్డ కుమారస్వామి, క్లబ్ అధ్యక్షులు గురుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
V206A జిల్లా Vasavi club railway Koduru, Vanitha railway Koduru ఆధ్వర్యంలో వాసవి చేయూత పథకం కింద నిరుపేద ఆర్యవైశ్యులకు ఒక్కొక్కరికి 500 రూపాయల చొప్పున పింఛను పంపిణీ చేశారు. దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ప్రతి నెల 2 క్లబ్బులు నిర్వహిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు తిరునామాల కుమార్, వనితా క్లబ్ అధ్యక్షులు వేమ మంజుల, ఇతర సభ్యులు పాల్గొన్నారు. V212A జిల్లా జగ్గయ్యపేట వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో బధిరా పాఠశాలకు ఫ్రిడ్జ్ వితరణ. V212A జిల్లా Vasavi club Nandanavanam, Vasavi club Anandavanam ఆధ్వర్యంలో జగ్గయ్యపేట పట్టణంలోని భవితా సెంటర్ చెవిటి, మూగ, కుంటి, గుడ్డి పిల్లల పాఠశాలకు ఒక వాటర్ ఫ్రిడ్జ్ని వితరణ చేశారు. ఇందుకు అవసరమైన 8,500 రూపాయలు Nimmagadda Ravindrababu, Ayyappa Dikshitulu, CH Ganesh, Apollo lab Praveen, Komati Ramanjaneyulu అందజేశారు. Region chairman Karlapati Venkateswarlu Konda, region secretary Chinnam Venkata Sitaramakrishna Prasad మరియు దాతలు స్కూలు యాజమాన్యానికి ఈ ఫ్రిడ్జ్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ నందనవనం అధ్యక్షులు గోనుగుంట్ల ధనుంజయ, ప్రధాన కార్యదర్శి చెక్క జగదీష్, కోశాధికారి సన్నే కిరణ్, వాసవి క్లబ్ ఆనందవనం ప్రధాన కార్యదర్శి తెల్లాకుల మణికంఠ, పూర్వ జోన్ చైర్పర్సన్ రాయపూడి శ్రీకాంత్, టీచర్లు ఉదయలక్ష్మి, జానకి తదితరులు పాల్గొన్నారు. V205A జిల్లా టంగుటూరు వాసవి క్లబ్ల ఇన్స్టలేషన్ సక్సెస్. V205A జిల్లా వాసవి క్లబ్ టంగుటూరు, వనితా టంగుటూరు నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం మార్చి 3వ తేదీ స్థానిక రామాలయంలో కోలాహలంగా జరిగింది. International senior vice president Kanamallapudi Hariprasadarao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గవర్నర్ పేర్ల వెంకట సత్యనారాయణ నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. కాగా గౌరవ అతిథిగా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గార్లపాటి బ్రహ్మానందం పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో cabinet secretary Achyuta Srinivasarao, treasurer Pulakanam Rajesh Babu, vice governor Konijeti Raghu, జిల్లా incharge Chebrolu Suresh Babu, IPC Gurram Ranganath, region chairman Tanguturu Rangaswamy, region secretary Amara Lakshmi Satyanarayana, zone chairman Nukala Srinivasarao పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V106A జిల్లా VASAVI CLUB సాయి గణేష్ ఆధ్వర్యంలో అన్నదానానికి బియ్యం వితరణ. V106A జిల్లా VASAVI CLUB సాయి గణేష్ ఆధ్వర్యంలో శిరసాయి మందిరం వార్షికోత్సవం సందర్భంగా అన్నదానం కార్యక్రమానికి 25 కిలోల బియ్యం వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు కారంశెట్టి నరేంద్ర, క్లబ్ అధ్యక్షులు Phaniraj Kumar, secretary Viswanatham, zone chairman Omkar పాల్గొన్నారు. V104A జిల్లా Vasavi club senior citizens couples ఆధ్వర్యంలో నేత్రదానం. V104A జిల్లా Vasavi club senior citizens couples Nalgonda ఆధ్వర్యంలో నేత్రదానం చేశారు. ఈ క్లబ్ సభ్యురాలు మంచికంటి శోభారాణి ఇటీవల మృతి చెందారు. ఈ నేపథ్యంలో నూనె కిషోర్ కుమార్ సలహా మేరకు మిట్టపల్లి విజయ్ భాస్కర్ రావు సహకారంతో మృతురాలి నేత్రాలను హైదరాబాద్కు చెందిన అగర్వాల్ ఆసుపత్రికి అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు గజవెల్లి సత్తయ్య, కార్యదర్శి బిక్కుమల్ల రవీందర్, కోశాధికారి గజవెల్లి యాదయ్య పాల్గొన్నారు. District news. V213A జిల్లా OBTS training success. V213A జిల్లా office bearers training seminar OBTS మరియు జిల్లా తొలి మైక్రో క్యాబినెట్ సమావేశం ఫిబ్రవరి 11న ద్వారకా తిరుమలలోని హర్షవనంలో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా VCI senior vice president Garlapati Srinivasulu హాజరు కాగా గవర్నర్ కంచర్ల రామ్మోహనరావు అధ్యక్షత వహించారు. ముందుగా వాసవి అమ్మవారికి పూజలు నిర్వహించి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. గౌరవ అతిథులుగా తక్షణ పూర్వ governor Juluri Kasi Viswanatham, international senior vice president Mahankali V V Muralidhar, international vice president multiple Patti Viswanatha Kumar, international vice president multiple NBS Prakashrao, international treasurer multiple Chimakurthi Krishnakishore పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో vice governor Utukuri Kiran Kumar, cabinet secretary Konagalla Jagadish, cabinet treasurer Udatha Lakshmanarao, region చైర్మన్లు కాకి వెంకటేశ్వరరావు, చిన్ని సాయి కుమార్, ఉప్పల మణికంఠ సతీష్, గుడిమెట్ల మణిశ్రీ, ఒబిలిశెట్టి ఆర్ బాబురావు పాల్గొన్నారు. గుడిమెట్ల సత్యనారాయణ కో ఫ్యాకల్టీగా వ్యవహరించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI వారి నిత్య వార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.